మనము ఈ మూడు పదాల మధ్య వ్యత్యాసమును, అంటే కృతజ్ఞతాస్తుతి, స్తుతి, ఆరాధన, ఇంగ్లీష్లో thanks giving, praise, worship, ఈ మూడిటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించుట మనకు ఎంతో అవసరం. కృతజ్ఞతాస్తుతి, thanks giving, చేసిన మేలులను బట్టి దేవునిని స్తుతించుట. ఈ కృతజ్ఞతాస్తుతి మానవులకు కూడా వర్తిస్తుంది, ఎందుకంటే మానవులు కూడా మేలు చేయగలరు. రెండవదిగా స్తుతి, ప్రైజ్, అంటే దేవుని గొప్పతనమును, గుణగణాలను, శక్తి సామర్థ్యాలను పొగుడుటయే స్తుతించుట. ఈ పదము కూడా మానవులలో గొప్ప స్థానము, స్థితుల్లో ఉన్న వారికి చెందవచ్చు. చివరిదిగా ఆరాధన, వర్షిప్. ఆరాధన అనేది కేవలము దేవునికి మాత్రమే చెందుతుంది, మానవులు దానికి అర్హులు కాదు. ఎందుకంటే మనము ఆరాధించుటకు హేతువు దేవుని యొక్క పవిత్రత. దేవుడు మాత్రమే పవిత్రుడు, అంతేకాదు దేవుడు ఆత్మ కూడా. కాబట్టి దేవుడు పవిత్రుడు కావున మనము పవిత్రులముగా, నీతిమంతులముగా, ఆత్మ సంబంధులముగా ఉండి ఆరాధించాలి. యేసు రక్తములో కడుగబడట వలన పవిత్రులుగా మార్చబడగలము. యేసు ప్రభువును విశ్వసించుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఆత్మ సంబంధులుగా మార్చబడగలము. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అలాంటి ఆరాధన దేవునికి ఇష్టమైనది, ఇంపైనది కూడా. అంతేకాదు, ఆత్మానుభవంలో చెల్లించే కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు కూడా ఆరాధన క్రిందకే వస్తాయి. God bless you. Thank you.